లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా మే డే స్ఫూర్తితో ఉద్యమించాలి. సిఐటియు జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్. రైల్వే కోడూరు నూట ముప్పై తొమ్మిదవ అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా రైల్వే కోడూరులో సిఐటియు ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో అన్నమయ్య జిల్లా సిఐటియు అధ్యక్షుడు సిహెచ్ చంద్రశేఖర్ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న లేబర్ కోడ్స్పై తీవ్ర తీవ్ర విమర్శలు చేశారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికాలో జరిగిన కార్మికుల పోరాటాన్ని గుర్తు చేస్తూ ఆ పోరాట ఫలితమే మేడే, కానీ నేడు కార్మిక హక్కులు కోల్పోయే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి పని గంటలు పెంచడం, కనీస వేతనాలు లేకుండా చేయడం వంటి చర్యలు కార్మికులకు తీవ్రంగా అన్యాయం చేస్తున్నాయని పేర్కొన్నారు. మే ఇరవైన జరగనున్న దేశవ్యాప్తంగా సమ్మెను విజయవంతం చేయాలంటూ పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో A P M D C J A C convener R Venkatesh, N D O సంఘం ప్రధాన కార్యదర్శి రవివర్మ తదితర కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే జరుగుతోంది. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో మేడేని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచంలో అమెరికా చికాగో నగరంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కార్మికుల యొక్క ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల నిద్ర, ఎనిమిది గంటల విశ్రాంతి కోసం పోరాటం చేసి కార్మికుల యొక్క రక్త తర్పణతో, కార్మికుల త్యాగంతో ఏర్పడినటువంటి మేడే ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఈ యొక్క ఎనిమిది గంటల్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్న కులాల మతాలకు అతీతంగా శ్రామజీవులు, కష్టజీవులు అందరూ జరుపుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ భారతదేశంలో బ్రిటిష్ ఉన్నప్పుడే పోరాటాలు చేసి అనేకమైన కార్మిక చట్టాలను సాధించుకుంది. నలభై నాలుగు కార్మిక చట్టాలని నేడు నాలుగు కోడ్ల పేరుతో పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాలు తీసుకొస్తుంది. కనీస వేతనాల చట్టాన్ని తీసేసిపోతుంది రేపు. అదేవిధంగా వేజెస్ కోడ్ని తీసేపోతుంది. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి పిఎఫ్, ఈఎస్ఐ లాంటి చట్టాలను నిర్వీర్యం చేస్తూ ఉంది. ఈ రూపంలో కార్మిక వ్యతిరేక చట్టాలను అమలు చేస్తుంది. ఈరోజు ఒక యూనియన్ పెట్టుకునేదానికి హక్కు లేకుండా చేస్తూ ఉంది. గతంలో ఏడు మంది ఉంటే యూనియన్ పెట్టుకోవచ్చు, ఈరోజు వంద మంది ఉంటే యూనియన్ పెట్టుకునేదానికి వాటికి రిజిస్ట్రేషన్ లీక్ పోతే తమిళనాడులో శాంసంగ్లో యూనియన్ పెట్టుకునేదానికి పోరాటం చేసి సాధించుకున్నారు కార్మికులు. అదేవిధంగా ఈరోజు బెంగళూరులో IT సెక్షన్లో పన్నెండు గంటలు పనిచేస్తూ ఉంటే వాళ్ళు సీట్ ఆధ్వర్యంలో పోరాటం చేసి సాధించుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు ఎక్కడైతే యూనియన్లు పెట్టుకుని పోరాటం చేస్తున్నారో హక్కులు సాధించుకుంటున్నారు, నిలబెట్టుకుంటున్నారు. అయితే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా ఈ కార్మికులకు ఉన్న హక్కులను తొలగించేదానికి ఎనిమిది గంటలు పన్నెండు గంటలు చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ కనీస వేతనాలు చట్టాలు తీసేస్తుంది. రెగ్యులర్ అనే పదం లేకుండా అవుట్ సోర్స్ ట్రైనింగ్ పేరుతో ఫిక్స్డ్ టర్మ్ అనేటువంటి కాంట్రాక్ట్ సిస్టమ్ తీసుకొచ్చి ఈరోజు ఉద్యోగులు కార్మికులకు వ్యతిరేకంగా చేస్తుంది. ఆ విధంగా ఈ మేడే యొక్క స్ఫూర్తితో ఎనిమిది గంటల పని కాపాడడం కోసం కోడులకు వ్యతిరేకంగా రేపు మే ఇరవై తేదీన దేశవ్యాప్తంగా అన్ని సంఘాలు పిలుపునిచ్చినాయి. దాన్ని జయప్రదం చేయాలని మేము పిలిపిస్తూ ఉన్నాం. ఈరోజు ధరల పెరుగుదలకు, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగాను, ఈరోజు దేశాన్ని కాపాడే లౌకిక తత్వం కోసం కుల మత తత్వాలకు వ్యతిరేకంగా, ఉన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలని చెప్పని, రాజ్యాంగాన్ని కాపాడాలని, అదేవిధంగా మేడే స్ఫూర్తితో ఈ యొక్క కార్మికుల త్యాగంతో మన హక్కుల కోసం పోరాడాలని మేడే స్ఫూర్తితో మేము ఈరోజు నినదిస్తూ ఉన్నాం. ఈ ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అభినందన తెలియజేస్తూ ఉన్నాం.